కుక్కలంటే ఆషామాషిగా ఉందా మీకు? కుక్కలకి స్వేచ్ఛ లేదా? మూగజీవాలని శిక్షిస్తారా? చంపేస్తారా? మానభంగాలు చేసిన వాళ్ళను, మర్డర్లు చేసిన వాళ్ళందరినీ చంపేస్తున్నారా అంటుంది రేణు దేశాయ్. అంటే కుక్కలకి మనుషులకి ఒకటేనా? కుక్కలకి తెలివితేటలు ఉన్నాయి, మనుషులకి తెలివితేటలు ఉన్నాయి. ఈ తెలివితేటలు రెండు ఒకటేనా? మనిషి భార్య భర్త ఇద్దరికి పుట్టిన బిడ్డని కూతురులాగా చూసుకుంటారు. కుక్కలు అలా చేయవు, వాటి పిల్లలతో అవే కాపురం చేస్తాయి. ఇది కరెక్ట్గా అనిపించిందేమో రేణు దేశాయ్ గారికి. ఉన్న విలువను కూడా పోగొట్టుకుంది. ఆవిడ షూటింగ్కి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటే రాత్రి 11 గంటలప్పుడంట కుక్కలన్నీ చుట్టుకుంటాయట, కానీ ఒక్కటి కూడా కరవదంట. ఎందుకు? మనిషి హైట్ ఉంది, పెద్దవాళ్ళని కుక్కలు ఏమీ చేయవు. కుక్కల విజన్కి పెద్దగా కనిపిస్తాం కదా మనం, అవి మన మోకాళ్ళ సైజులో ఉంటాయి. మనం వాటికంటే పెద్దగా కనిపిస్తాం కాబట్టి మనల్ని ఏం చేయవు, దూరంగా పోతాయి లేదా భయపడతాయి. పసిపిల్లలు రోడ్డు మీద ఆడుకుంటూ ఉంటారు, వాటి సైజులోనే కనిపిస్తారు ఈ పిల్లలు, కొంచెం ఇంచుమించుగా మోకాల ఎత్తులో. వాళ్ళ మీద మరి ఆ పిల్లాడు కానీ పిల్ల కానీ చచ్చే వరకు ఆ వీధి కుక్కలు వాళ్ళని వదలవు. మరీ అంతగా ప్రేమ ఉంటే ఆ వీధి కుక్కలను తెచ్చి ఇంట్లో పెట్టి పోషించుకోండి, కుక్కల మీద ప్రేమ ఉంటే. మరి మూగజీవాలంటే కప్ప కూడా మూగజీవే, పాము కూడా మూగజీవే. 4 పాములు తెచ్చి ఇంట్లో పెట్టుకోరు రేణు దేశాయ్ గారు. 4 తేళ్ళు, ఓ డజన్ తేళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. కుక్కలు కరవట్లేదు, అలాగే పాములు కూడా కరవు. వాటికి ప్రమాదం అని తెలిస్తేనే వేస్తాయి కాటు. తేళ్ళు కూడా అంతే, ఓ పక్కన ఉంటాయి, వాటికి ప్రమాదం అని తెలిస్తేనే అవి కూడా కుడతాయి. తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. మీ ఇంట్లో ఒక నలుగురు పసిపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని పాములను వదలండి. పిల్లాడు భయపడకుండా ఉండొద్దు, అవేం చేయవు, వాటి స్వేచ్ఛ వాటికి ఉండాలి అని చెప్పండి. చూద్దాం. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. కుక్కలన్నింటినీ రోడ్డు మీద కనపడే కుక్కలన్నింటినీ కాల్చేద్దామని ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. వాటికంటూ ఒక స్పేస్ ఉంచి అక్కడ పెంచుదాం అనుకున్నారు. దీనికి ఈ కుక్కల గురించి చించుకున్నట్లుగా ప్రజలకు ఏదైనా జరిగినప్పుడు, పసిపిల్లల మీద ఏదైనా అఘాయిత్యాలు జరిగినప్పుడు ఇలాగే గొంతు చించుకుని అరిస్తే బాగుంటుంది కమ్మగా. ఇప్పుడు మీకు కుక్కల ప్రేమికులకు కోపం రావచ్చు. ఈ కుక్కల ప్రేమికులకి ఎవరికైతే కోపం వస్తుందో వాళ్ళు కుక్కలకే పుట్టారని అర్థం. పచ్చిగా చెప్పాలంటే ఇదే. నాకు నేను చేస్తున్న వీడియోస్లో పసిపిల్లల మీద అటాక్ చేసే కుక్కల గురించి మాత్రమే నేను చెప్పాను. ఇప్పుడు అన్ని కుక్కల గురించి కాదు. నా ఇంట్లో కూడా 3 కుక్కలు ఉన్నాయి. అదిగో అక్కడ టామీ వీడియోస్ చేస్తున్నాను. మోనా దాని పేరు. ఒకటి మోనా, ఒకటి మ్యాగీ, ఒకటి ఇందాక ఇక్కడికి వచ్చింది. మొత్తం 3 కుక్కలు ఉన్నాయి. ఇక్కడిక్కడ తిరుగుతుంటాయి. మ్యాగీ సైలెన్స్ అమ్మా, షూట్ ఉంది నాకు అంటే సైలెంట్గా వెళ్ళి ఆడుకుంటాయి. వీధి కుక్కలకి చెప్పి చూడు, పసిపిల్లాడు కొరకొద్దని, వేసి పడేస్తాయి. అలాగే వాటి గురించే కదా యాక్షన్ తీసుకుంటామన్నది. కుక్కలు అంటే చాలా ఏయ్ జంతు ప్రేమికులు ఎక్కడి నుంచో వస్తారు. మీరు పెంచుకోండి. వీధి కుక్కలను తీసుకెళ్ళి పని పాట చేయకుండా పెళ్ళాం పిల్లల్ని గాలికి వదిలేసి కుక్కలు ఇంట్లో పెట్టుకోండి. పాములు కూడా మూగజీవులే కాబట్టి పాములు తేళ్ళు కూడా ఇంట్లో పెట్టుకోండి. That's all.